హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క డే 2 కలెక్షన్ అనేది ఎంత వచ్చింది, ఏంటి, సీడీలో ఎంత, షేర్లో ఎంత, ఇండియన్ నెట్ కలెక్షన్లో ఎంత అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఎవరూ మిస్ చేయొద్దండి, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఒక ఫుల్ మిల్స్ లాగా ఉంటుందన్నమాట. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. నేను ముందే చెప్తున్నానండి, ఈ వీడియో చూసేవాళ్ళు ఈ యొక్క రాజాసాబ్ కలెక్షన్స్ టోటల్గా మూవీ ఇండేంత వరకు, ఓటీటీలోకి వచ్చేంత వరకు మీకు డే బై డే కలెక్షన్స్ అనేటివి చెప్తూ వస్తుంటాను అనమాట. ఓకేనా? సో ప్రభాస్ గారి గురించి ఏ అప్డేట్ వచ్చినా కానీ అప్కమింగ్ మూవీస్ కానీ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను అనమాట. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదైనా సరే ఇది కలెక్షన్ చేయాలన్నా ఏదైనా సరే ఈ యొక్క 3 రోజుల్లోనే, అంటే డే 1 గడిచేసింది, డే 2 గడిచేస్తుంది కాబట్టి, నడుస్తుంది కాబట్టి ఏదైనా సరే ఈ 3 రోజుల్లోనే రికార్డ్ అనేది సృష్టించాలన్నమాట. లేకపోతే రాజాసాబ్ కూడా దీనికి వచ్చిన టాకు ప్రకారంగా అయితే రాజాసాబ్ కూడా చాలా రిస్క్, చాలా పెద్ద రిస్క్ అనమాట. సో దీన్ని అనుగుణంగా పెట్టుకొని మారుతి గారు ఏం చేశారంటే ఈ రోజు రీలోడ్ వర్షన్ అనేది వదులుతున్నాడు అనమాట. అంటే ఆ యొక్క పాత ముసలి గెటప్ ఉంది కదా, చాలాసార్లు చెప్పా ఇప్పటికీ నేను. సో ఆ యొక్క గెటప్ అనేది వదులుతున్నాడు ఈ రోజు ఈవినింగ్ అనే టైం అనేది వదులుతాము అని చెప్పి చెప్పడం అనేది జరిగిందనమాట. దీన్ని దృష్టి పెట్టుకొని, ఓకేనా? సో ఎల్లుండికి మన చిరంజీవి గారిది మూవీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఆ మూవీ వచ్చిందంటే ఇంకా ఫ్యామిలీ పరంగా లేడీస్ కానీ చాలామంది ఆ మూవీకే వెళ్తారు. ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, ఆ యొక్క ఫుటేజ్ అనేది చూస్తుంటే జనాలలో లేడీస్కి ముందు మెయిన్ లేడీస్కి క్యూరియాసిటీ అనేది పెరిగిపోతుంది ఖచ్చితంగా. ఇంకా దానికి టికెట్స్ అనేటివి భయంకరంగా అమ్ముడుపోయాయి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఓకేనా? దానికి సంబంధించింది కూడా వీడియో కూడా చేస్తాను అనమాట. ఇది నార్త్ అమెరికా సైడు ఎంత కలెక్షన్ చేసింది, ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని థియేటర్లు ఆడుతుంది, ఎన్ని లొకేషన్లు అనేది ఆడబోతుంది అని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. దానికి కూడా మంచి కలెక్షన్ అనేది కంపల్సరీ వస్తుంది. ఈ రాజాసాబ్ మూవీయే 283 లొకేషన్లలో ఆడుతుంది. ఓకేనా? సో ఈ యొక్క దీనికి మించి, అంటే దానికి మించి అధిక మించి ఆడుతుంది అనమాట ఈ యొక్క మనశంకర్ వరప్రసాద్. ఆ విషయం మీకు తెలుసో తెలీదో, ఒక్కసారి అది కానీ దిగిందంటే ఒకవేళ మూవీ టాక్ అనేది కొంచెం యావరేజ్ అయినా కానీ కలెక్షన్స్ అనేటివి దుమ్ము దుమారంగా దులిపేస్తుంది. ఇది ప్రభాస్ ఫ్యాన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే ఈ యొక్క 3 రోజుల్లో అంటే రేపటి లోపల ఈ యొక్క రికార్డ్ అనేది సృష్టించాలి రాజాసాబ్ అనేది, లేదంటే చాలా రిస్క్. నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే మారుతి గారు ప్రభాస్ ఫ్యాన్స్కి సారీ అనేది చెప్పడం అనేది జరిగిపోయింది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే రీలోడ్ వర్షన్ అనేది ఈ రోజు సాయంత్రం పడుతుందండి. అంటే ప్రభాస్ గారు ముసలి గెటప్ అది ఉంటుంది కదా, ఓల్డ్ గెటప్ కట్ చేశారనమాట. సో ఆ యొక్క గెటప్, ఆ యొక్క సీను 15 minutes 19 minutes ఉంటుందంట. సో ఈ రోజు 10 కాబట్టి ఈ రోజు సాయంత్రం ఈవినింగ్ అనేది వదులుతారంట. ఓకే, ప్రీమియర్స్ షో ద్వారా 9 కోట్ల 15 లక్షలు అయితే సంపాదించింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది. అలాగే డే 2 అనేది గడుస్తుంది కాబట్టి ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ అప్లోడ్ చేసిన వెంటనే కలెక్షన్ అనేది మారిపోతుంది అనమాట డే 2కి. సో ఇప్పుడు ప్రస్తుతానికి 6 కోట్ల 84 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఓన్లీ మన ఇండియన్ నెట్ కలెక్షన్లో. ఓకే, ఇంకో మెయిన్ విషయం అండి, దీనికి సంబంధించి డే 2కి సంబంధించి ఈ స్టేట్ల వైజ్గా ఎక్కడెక్కడ ఎంత కలెక్షన్ చేసిందని చెప్పి రేపు మార్నింగ్ తెలుస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే తెలియదు, ఇంకా 2 షోలు ఉన్నాయి దీనికి. ఓకేనా, సో ఇక చూసుకున్నట్లయితే డే 1 చూసుకున్నట్లయితే టోటల్గా 63 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓన్లీ మన తెలుగులోనే 47 కోట్ల 15 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇక హిందీలో చూసుకున్నట్లయితే 6 కోట్లు అయితే సంపాదించింది అనమాట. ఇక తమిళ్లో వచ్చి 4 లక్షలు సంపాదించింది అనమాట. కర్ణాటకలో వచ్చి 1 లక్ష మాత్రమే సంపాదించింది అనమాట. సో ఇక మలయాళంలో వచ్చి 1 లక్ష మాత్రమే సంపాదించింది అనమాట. ఇది డే 1 కలెక్షన్. డే 2కి ఎంత వచ్చింది? 8 కోట్ల 84 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక ఇండియన్ నెట్ కలెక్షన్ అనేది డే 2 రేపు మార్నింగ్ తెలుస్తుంది అనమాట. సో ఈ స్టేట్ వైజ్గా కూడా చెప్తానండి, ఎవరు మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి మన ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే 69 కోట్ల 74 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అయితే ఉండొచ్చు, ఓకేనా, 69 కోట్ల 74 లక్షల. సో ఇంకా వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకున్నట్లయితే 110 కోట్లు అయితే దాటేసింది అనమాట ఇప్పటికే. ఓకేనా, 110 కోట్లు అంటే అబ్బా మామూలు విషయం కాదు. మూవీ అనేది కొంచెం యావరేజ్ అయినా కానీ, సో నేను యావరేజ్ అని చెప్పి చెప్పట్లేదు అనమాట, పబ్లిక్ టాక్ అనేది ఆ విధంగా ఉంది ప్రస్తుతానికి. సో వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే 110 కోట్ల పైన దాటేస్తుంది అనమాట ఇప్పటికే ప్రస్తుతానికి. ఓకేనా, ఇంకా 2 షోలు ఉన్నాయి, ఆ 2 షోలు పడితే 120 కోట్లు దాటింది అని అనే దానికి కూడా ఆశ్చర్యపోవాల్సినంత అవసరం కూడా లేదు, దాటేస్తుంది ఖచ్చితంగా, కన్ఫామ్ ఖచ్చితంగా అది. సో ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి 80 కోట్ల పైనే ఉంది అని చెప్పి రూమర్ అయితే వస్తుంది. 80 కోట్లు అయితే కన్ఫామ్, కానీ 80 కోట్లు ప్లస్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది ఎంతవరకు నిజమో కరెక్టో కాదో తెలియట్లేదు, చూస్తూ ఉండండి అప్డేట్ అనేది. ఎందుకంటే కలెక్షన్ అనేది వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోతున్నాయి అనమాట. సో ఇది ఒక లైవ్ డేటా అండి, ఇది మారిపోయే అవకాశం ఉంది. ఇది కనీసం ఒక 1 వీక్ దాకా ఇదే విధంగా జరుగుతుంది అనమాట. ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే 26 కోట్ల పైనే వచ్చేసింది అనమాట ఇప్పటికే. ఓకేనా, 26 కోట్ల పైనే వచ్చేసింది అనమాట ఇప్పటికే. ఇక టోటల్గా ఇండియన్ నెట్ కలెక్షన్ ఆల్రెడీ ఇంత 69 కోట్ల 74 లక్షలు అయితే సంపాదించింది ఇప్పటికే. ఓకేనా, సో ఇంకా 100 కోట్ల, ఇంకా 100 కోట్లకు దగ్గరలో ఉంది. చూద్దాం, ఈ రోజు గడవాలి కదా, ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి. షేరు సీడెడ్ మొత్తం అనేది ఇప్పుడు తెలియదండి కన్ఫర్మ్ ఫిగర్ అనేది. సో ఉండంగా ఉండంగా తెలుస్తుంది అనమాట. అంటే ఇంకా ప్రొడ్యూసర్ అనేది లాభం పొందాడా లేదా అని చెప్పి వెయిట్ చేసి చూడాల్సిందేనమాట. ఇంకా మారుతి విషయానికి వస్తే ఇప్పటికే ప్రెస్ మీట్ అనేది పెట్టాడు ఆల్రెడీ మారుతి గారు. సో ఆ యొక్క ప్రెస్ మీట్లో కూడా ప్రభాస్ ఫ్యాన్స్కి ఎవరైతే ఉన్నారో ప్రభాస్ ఫ్యాన్స్కి సారీ చెప్పడం అనేది జరిగిపోయింది ఆల్రెడీ. మీరు చూసారో లేదో కానీ సో మారుతి గారు సారీ అనేది చెప్పడం అనేది జరిగింది, ఆయన మాట్లాడడం అనేది జరిగింది, ప్రతి ఒక్కరూ మాట్లాడారనమాట. సో మారుతి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ యొక్క రాజాసాబ్ విషయం గురించి ఇప్పుడు వచ్చే సంక్రాంతికి వచ్చే మూవీస్ చాలా ఉన్నాయి కదా, సో వేచి చూద్దాం, ఆ యొక్క మూవీస్ ఆడిన తర్వాత కూడా ఇదే the best movie అని చెప్పి ఎందుకు అనుకోకూడదు అని చెప్పి ఆయన వేలో ఆయన మాట్లాడాడు అనమాట. అంటే ఇక్కడ చాలామంది గమనించాల్సింది ఏంటంటే, సో మూవీ అనేది బాగుంది బాగలేదనేది ఇప్పుడు డిసైడ్ చేయొద్దు. ఈ యొక్క 10 రోజులు పోనీయండి, 10 రోజులు పోయిన తర్వాత మీకు the best movie ఏంటో మీకే క్లారిటీగా తెలుస్తుంది అని చెప్పి ఆయన బల్లగుద్దినట్టు చెప్తున్నాడు అనమాట. అంటే బయట వాళ్ళ అదే చిరంజీవి గారి మీద కానీ మళ్ళీ వచ్చి బాలయ్య బాబు గారి మీద కానీ, బాలయ్య బాబు గారు కూడా వస్తారు దీంట్లో మటుకు, ఓకేనా, అందరూ వస్తారు. ఇంకా భర్త మహేష్ రవితేజ గారు వస్తారు, అందరూ వస్తారు అనమాట. సో అటు సైడ్ చూసుకుంటే తమిళ వాళ్ళు కూడా వస్తారనమాట. వీళ్ళందరూ మూవీస్ చూసిన తర్వాత the best movie ఏంటో మీ ఒపీనియన్కి వదిలేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం కూడా జరుగుతుంది. ఇంకా ఆయన వేలో ఆయన చెప్పాడు కదా, సో దానికి అర్థం అదేనమాట. అంటే ఒక 10 రోజులు ఆగాలి అని చెప్పి తెలుస్తుంది. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ రోజు ఆ ముసలి గెటప్ ఉంటుంది కదండి, రాజాసాబు ముసలి గెటప్. సో ఈ రోజు సెకండ్ డే అనేది ఈవినింగ్ ఆ యొక్క గెటప్ అనేది రివీల్ చేస్తాము. అలాగే దాంట్లో కొన్ని కొన్ని చాలా మైనస్లు ఉన్నాయని చెప్పి ఆడియన్స్ చెప్పడం అనేది జరిగింది. వాటిని కూడా మేము కవర్ చేస్తాము, ఈరోజు ఈవినింగ్ అనేది పడుతుంది, అందరూ వెళ్ళి సినిమా చూడండి అని చెప్పి ఈయన మళ్ళీ చెప్పాడు అనమాట. నాకైతే లేదు దొరా, నాకైతే ఓపిక లేదు దొరా, దండం పెట్టేస్తాను. నిజంగా ఇప్పటికే ప్రభాస్ ఫ్యాన్స్ బాగా మంచి ఆగ్రహం అనేది వ్యక్తం చేస్తున్నారు, ఆ విషయం తెలిసిందే. అసలు ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ విధంగా ఈయన ఈ విధంగా చెప్పడం అనేది చాలా కొత్తగా ఉంది. అసలు ఫస్ట్లోనే ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో అతను ఏడ్చి గందరగోళం చేసుకొని చాలా ఎమోషన్ అయ్యి సో ప్రభాస్ గారిని ఇలా పట్టుకొని చాలా చేశాడు అనమాట. అది ఓకే. సో ఏదో ఆ స్టేజ్ మీద ఏడ్చారు ప్రభాస్ గారు ఫ్యాన్స్ చూసి కరిగిపోయారు అనమాట. కరిగిపోయి ఇంకా మూవీ చూడడానికి వెళ్ళిపోయారు అనమాట. ఆఖరికి నేను కూడా వెళ్ళా ప్రీమియర్ షోకి. నా వీడియో ఉంది, ఫస్ట్ వీడియో ఉంది, నేను టికెట్ కూడా చూపించాను, ఆడుతుంది ఖచ్చితంగా పోదాము అని చెప్పి మెన్షన్ కూడా చేశాను అనమాట నేను. సో అక్కడ వెళ్ళిన తర్వాత సీన్ రివర్స్ అయిపోయింది, ఓకేనా. సో కలెక్షన్ల పరంగా అయితే గుడ్ అండి, సూపర్, అసలు వేరే లెవెల్లో ఉంది. అంటే ఓవరాల్గా మూవీ అనేది డిజాస్టర్ అని చెప్పి నేను చెప్పట్లేదండి, నా మాట అయితే అసలు తీసుకోవద్దు, నేను ముందే చెప్తున్నా మీకు, ఓకేనా. సో అసలు కలెక్షన్ల పరంగా అయితే అప్ప వరల్డ్ వైడ్గా అంటే 100 కోట్ల పైన అంటే నాకు తెలిసి బాలయ్య బాబు గారికి కూడా రాలేదు. ఎందుకంటే బాలయ్య బాబు గారు ఎవరు తెలియదు కదా బయట. 100 కోట్ల పైనే అంటే ఈయనకి ఇంకా లాభం వచ్చేస్తుంది కన్ఫర్మ్డ్ ఖచ్చితంగా. ఈరోజు డేట్ ఎన్ని? సో 10 అనమాట.
11కి కన్ఫర్మ్డ్, రేపటికే కన్ఫర్మ్డ్ వచ్చేస్తాయి అనమాట. లైవ్ అండి మారుతూ ఉంటుందన్నమాట. ఇక ఆయన చెప్పిన మాటల్లో ప్రభాస్ గారి ఫ్యాన్స్కి సారీ అనేది చెప్పేశాడు. ఇంకా అక్కడికి క్లారిటీ వచ్చేసింది. ఇంకా ఈ రోజు ఆ యొక్క గెటప్ అనేది చూపిస్తారంట. మెయిన్ మెయిన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడెక్కడ ల్యాక్ చేసినట్టువి, సో అక్కడంతా కవర్ చేస్తామని కూడా చెప్పాడు అనమాట. ఓకేనా? సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఇటువంటి అప్డేట్సే కాదు, ఏ హీరో గురించి అయినా సరే మనం అప్డేట్ అనేది ఇస్తామన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభాస్ గారిది మూవీ అనేది ఆడుతుంది కాబట్టి దీనికి సంబంధించి వీడియోస్ అనేటివి కంటిన్యూస్గా వస్తూ ఉంటాయండి. ఎవరు మిస్ చేయొద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఓకేనా? బాయ్.